Hello friends, welcome to my channel మన అమరావతి క్యాపిటల్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదైతే హెచ్ఓడి టవర్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట మనం. అదైతే బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా, అదైతే టెంపరీ హైకోర్టు అనమాట. ఇదైతే పర్మనెంట్ హైకోర్టు అయితే కడుతున్నారు కదా. ఇక్కడైతే పనులు ఏంటి ఎలా జరిగినాయి ఏంటి అనేది అయితే చూద్దాం, చూడండి ఒకసారి ఈ వీడియోలో. ఇదిగోండి ఇక్కడైతే వర్క్స్ అయితే ప్రజెంట్ స్టార్ట్ అవ్వలేదు. Iconic టవర్స్ దగ్గర అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. అదైతే ఒకసారి చూద్దాం ఈ వీడియోలో, చూడండి ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, అదిగోండి అక్కడైతే మనం హైకోర్టు దగ్గర అయితే హెచ్ఓడి టవర్స్ అయితే చూసాం కదా. ఇదైతే Iconic టవర్స్ అనమాట. ఇదిగోండి చూడండి ఇక్కడైతే ఎలా జరుగుతున్నాయో చూడండి ఒకసారి. అదిగోండి అక్కడ ఐరన్ పరంజా అయితే అమర్చారనమాట. దీన్ని ఇంకోటి ఉంది అవతల పక్కన, అదైతే అది కూడా చూపిస్తా. ఇదైతే చూడండి ఒకసారి ప్రజెంట్ ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది. అదిగోండి మొత్తం రాడ్ వర్క్ కానీ మొత్తం ఎలా అయితే చేస్తున్నారు చూడండి ఒకసారి. ఇదిగోండి చూడండి అక్కడ వర్క్స్ అయితే ఎలా జరుగుతున్నాయి, రాడ్ వర్క్ కానీ మొత్తం చూడండి ఒక్కసారి. ఇదైతే చూశారు కదా, మనకు ఆ ఎదురు ఆ ఎదురు ఆ ఎదురైతే ఇంకో ఇంకో రెండు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు అటువైపుకి అయితే వెళ్ళి చూపిస్తా చూడండి అది కూడా ఒకసారి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే.